ఈరోజు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం రాగన్నగూడెం గ్రామంలో సరికొండ విశ్వాసరెడ్డి గారి గృహంలో ఉన్నాం. కొన్ని వి- కొన్ని విషయాలు మన ఏవీ న్యూస్ ప్రేక్షకులకు మరియు మన యొక్క మండల ప్రజలకు తెలియజేయడం కోసం ఏవీ న్యూస్ ద్వారా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మీరు సుమారు బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ సమయం నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎన్నో అటువంటి ఉద్యమాల సమయాల్లో ఉద్యమకారిగా పనిచేశారు. ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలనే పరిస్థితులు తమకి ఎందుకు ఎదురయ్యాయి?
సార్, నేను రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నాను. అటు తర్వాత తెలంగాణ సాధించేంత వరకు పోరాటంలో కూడా కాలేజీ పిల్లలతోటి, తోటి విద్యార్థులతోటి, ఉపాధ్యాయులతో అందరితో పోరాటంలో పాల్గొన్నాం. చాలా జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు చాలా ర్యాలీలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అటు తర్వాత ఈ పద్నాలుగేళ్ళు పోరాడి పద్నాలుగు ఏళ్ళు పోరాడి జేఏసీ ఆధ్వర్యంలో పోరాడి తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణకి వచ్చిన తర్వాత ఎన్నో ఆశలతో ఉన్నాం. కాకపోతే ఏం చేస్తుంది అనేది కూడా, ప్రభుత్వం ఏం చేస్తుందని కూడా పది పది సంవత్సరాలు వెయిట్ చేయడం జరిగింది. సరే, ప్రభుత్వం ఏం చేసిందో చూసాం. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చింది కదా, తెలంగాణ ఇచ్చింది కనుక కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదో చేస్తాము అని ఆ పార్టీ కూడా ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఆ పార్టీ చేపడుతున్న కార్యక్రమాలు, ముఖ్యంగా పేదల పట్ల చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పేదవాళ్లకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, పేదవాళ్లకు సన్నబియ్యం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పేదవాళ్లకు ఒక ఇందిరమ్మ ఇండ్లు, అదే ఎట్లా జరుగుతుంది అంటే ఒక ట్రాన్స్పరెంట్గా జరుగుతున్నది అనమాట. నిజమైన ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ పార్టీకి సరే మన తోడ్పాటు కూడా ఉంటే మరింత చేస్తున్న ఒక ఆశతోటి, ఒక ఆశయంతో ఈ పార్టీలో చేరడం చేరడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం, ముఖ్యంగా మనకి విద్యార్థులు చాలామంది, ఎంతోమంది విద్యార్థులు ప్రతి సంవత్సరం డిగ్రీ చేసి బయటకు వస్తున్నారు. వాళ్ళకు ఒక ఎజెండా అంటూ ఉండాలి. వాళ్ళకి ఏంటంటే జాబ్ క్యాలెండర్. వాళ్ళు చదివి నిరుద్యోగులుగా ఉండడానికి వీల్లేదు. ఒక జాబ్ క్యాలెండర్ ఉంటే వాళ్ళ ప్రిపరేషన్ కూడా అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. కనుక ప్రభుత్వం ఎప్పుడైతే జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసిందో దానికి కూడా కొంత మనం మనకు నచ్చినటువంటి కార్యక్రమం అది. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి సరే ప్రభుత్వానికి కొంత సమయం ఇస్తూ తోడ్పాటు చేయడం, మన తోడ్పాటు కూడా ఉండడం మంచిదనే ఉద్దేశంతో చేరడం జరిగింది.
మీరు కాంగ్రెస్ పార్టీలో చేరారు, కానీ మీకు అనుకున్న స్థానం కాంగ్రెస్ పార్టీ కల్పిస్తాదా అనే ఒక ఆశాభావం మీకుందా?
పార్టీకి ఏదో ఇప్పుడు పదవులు ఆశించుకుంటే పార్టీలోకి చేరడం జరగలేదు. పార్టీకి నా వంతు కృషి ఉంటుంది. పార్టీ కూడా నా సేవలు ఏ విధంగా ఉంటుందో, ఏ విధంగా ఉపయోగించుకుంటుందో చూద్దాం. మన యొక్క సేవను బట్టి ప్రభుత్వం అంటే మన పార్టీ, మన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ గారు ఝాన్సీ రెడ్డి గారు కానీ, అదే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు కానీ మనకి ఏ పని ఒప్పజెప్పినా బాధ్యతాయుతంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సరే, వాళ్ళు కూడా కమిట్మెంట్తో పనిచేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి మన సొంత భూమికి, జన్మభూమికి ఎంతో అంత చేయాలనే ఒక దృక్పథంతో వచ్చి సరే కమిట్మెంట్తో చేస్తున్నారు కనుక వాళ్ళకు కూడా మనం కొంత సమయం ఇచ్చి తోడ్పాటు ఉంటే ఇంకా అభివృద్ధి చేస్తారనే ఒక నమ్మకం నాకుంది.
మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు సుమారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం గల వ్యక్తి. ఇలాంటి ఒక వ్యక్తి ఓటమికి గురి కావడం గల కారణాలు ఏమిటి అంటారు సార్?
ముఖ్యంగా కొన్ని పనులు చేశారు, సార్ కూడా చేశారు. కానీ కింది స్థాయి యొక్క కార్యకర్తల యొక్క సమన్వయం లేకపోవడం కావచ్చు, లేకపోతే ఎప్పుడూ ఒకే వ్యక్తి ఇలా ఉంటే ఇంకో వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలనే యొక్క జనంలో వచ్చినటువంటి మార్పు ఇది. జనం మార్పు కోరుకున్నారు కనుకనే ఇక ఆ ఓటమి జరిగిందని నేను అనుకుంటున్నా. సరే, ప్రస్తుతం కూడా ఉన్నటువంటి ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారు కానీ వాళ్ళు కానీ మరింత ప్రజలకు దగ్గరై ఎక్కువ కార్యక్రమాలు చేసి ఇంకా సేవ అందించాలనే యొక్క దృక్పథంతో ఉన్నారు. కాబట్టి నేను కూడా వీళ్ళకి కొంత తోడ్పాటు ఉంటానని, తోడ్పాటు ఉండగలనని చెప్పగలుగుతున్నాను నేను.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన గ్యారంటీలు, పథకాలు ఉన్నాయి. ఈ యొక్క పథకాల ద్వారా నిరుపేద వర్గాల వారికి, నిరుపేదలకు లబ్ధి చేకూరుతుందంటారా?
ఓకే, నాకు తెలిసినంత వరకు ఆర్టీసీ బస్సులో పేదవాళ్ళే ఎక్కువ ప్రయాణం చేయగలుగుతారు కాబట్టి పేదవాళ్ళకి అది ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఒక రైతు బిడ్డలు వాళ్ళు ఎక్కువ చిన్న చిన్న కమోటాలు కలిగి ఉంటారు భూములు, వాళ్ళలో ఒడ్లు పండిస్తారు వాళ్ళు. వాళ్ళకి ఎంఎస్పి సరిపోవట్లేదు, వాళ్ళ పెట్టుబడులకు అది కూడా సరిపోవట్లేదు. అలాంటప్పుడు ప్రభుత్వం ముందుకొచ్చి బోనస్ కల్పించడం ఎంతో సంతోషకరమైనటువంటిది. ఇది కూడా పేద రైతులకే ఉపయోగపడుతుంది. అదేవిధంగా సన్న బియ్యం, సన్న బియ్యం ఎవరు తింటారు అంటే పేదవాళ్ళే తింటారు అన్నమాట. కాబట్టి పేదవాళ్ళకి ఇది కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ మన రాష్ట్రంలోని పేదవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట ఇది. ఇట్లాంటి కార్యక్రమం ఫ్రీ పవర్. ఇప్పుడు చాలామంది పేదవాళ్ళకి బర్డెన్గా ఉండేదన్నమాట, బిల్లులు కట్టడం కానీ కరెంటు బిల్లులు కట్టడం, ఇలాంటి బాధ్యత అంటే భారం కొద్దిగా తగ్గినట్టు అవుతుందన్నమాట. కాబట్టి ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమం పేదవాళ్ళను దృష్టిలో పెట్టుకుని చేసిందని నేను అనుకుంటున్నా.
ఇలాంటి పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెడుతుంది కదా, రానున్న రోజుల్లో కూడా మంచి భవిష్యత్ కాంగ్రెస్ పార్టీకి ఉందంటారా?
సరే, మన రాష్ట్రంలో దాదాపు ఎయిటీ పర్సెంట్ పేదవాళ్ళే ఉంటారు కనుక పేదవాళ్ళ యొక్క సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా దానికి ప్యారలల్గా ప్రభుత్వం చేపడుతున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సమాంతరంగా జరుగుతున్నాయి కనుక ఖచ్చితంగా పేదవాళ్ళు ఇలాంటి కార్యక్రమాలను ముందు ముందు ఇంకా తీసుకెళ్ళడానికి అతని మనకి ఎలాంటి మద్దతు ఇస్తున్నారని అనుకుంటున్నాను.
మీ యొక్క విలువైన సమయాన్ని మా ఏవీ న్యూస్కు ఉంచినందుకు thank you sir.
Thank you sir. Okay.